పల్లెటూరు వేటగాడికి స్వాగతం.
చూడండి ఎంత ప్రమాదంలో ఒకేసారి బోట్లు
వెళ్ళడం అనేది జరుగుతుంది.
ఎక్కడే మెయిన్ థ్రిల్ అనిపిస్తుంది. ఎందుకంటే సముద్రం ఎక్కడే కెరటాలని దాటాలి కదా. చూడండి ఒకసారి కెరటాలని ఎలాగా ఎగురుతూ ప్రయాణం చేస్తుంటాయి. చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. భగవంతుడిని
ఎలా లోపలికి వెళ్ళాలని వేడుకుంటాం.
చూడండి
ఈ అల్లగాని దొరుకుంటే ఏం జరుగుండేదో చెప్పలేము. ఇక్కడ సన్నివేశాన్ని చూసి తిలకిద్దాం.
చూడండి ఒకసారి. సరే, ఎంత కెరటాన్ని దాటం అనేది జరిగింది. చాలా భయంకరమైన భయాందోళనతో ఉంటారు.
ఈ బోటు సమస్యలు సిక్కుకుంది, ఎందుకంటే స్పీడ్ వెళ్ళట్లేదు. లోపల ఇంజిన్ ప్రాబ్లం ఏం జరిగిందో తెలియట్లేదు.
చాలా వీడియో తీయాలన్నా చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పక్క బోట్లే మనం చూస్తూ కూడా మనం కూడా చూడొచ్చు మన బోట్ని కూడా. ఆ వెనకాల ఉండేటువంటి డ్రైవర్స్ కూడా చూడండి ఒకసారి, ఎంత చూసారా, చాలా భయంగా ఉంటుంది. చాలా మెయింటెనెన్స్ చేయాలి డ్రైవర్ అన్నాక, అంతేగాని లేదంటే ఒకే స్పీడ్లో కష్టాలను సాధించడం లేదు. స్పీడ్గా అతి స్పీడ్గా వెళ్ళాలి. ఏ తాడు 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 రా రేపు. ఇది చాలా డేంజర్ అయిపోయింది ఈ బోట్ని. ఎందుకంటే ఇది ఫ్యాన్ తిరుగుతుంది కానీ బోట్ వెళ్ళట్లేదు.
ఏం చేయలేని పరిస్థితుల్లో మనమున్నాం. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళామంటే మనం కూడా ఇరుక్కుంటాం, కానీ వారంతట వారే తప్పించుకోవాలి.
అత్యవసర పరిస్థితుల్లో దీనికి మనం ఏం చేయలేము. చాలా ప్రమాదంలో సిక్కుంది బోటు, చాలా ప్రమాదంలో సిక్కుంది. కానీ మనము మనల్ని రక్షించుకుని వాళ్ళని రక్షించాల్సి వస్తుంది.
ఓకే మిత్రులారా, ఇంకా వీడియోతో కలుద్దాం.